అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ జేకే, వైఎస్ఆర్సీపీ దళిత ఆర్మీ. ఈరోజు చాలా దురదృష్టకరం, ఒక చిన్న బాలిక మీద, మైనర్ బాలిక మీద పది మంది అతి క్రూరంగా పాశవికంగా దాడి చేయడం అనేది చాలా బాధించదగ్గ విషయం. ఈరోజు ఈ విషయాన్ని ఖండించడానికి, ఆవిడికి మద్దతుగా నిలవడానికి మా RAJAHMUNDRY వైఎస్ఆర్సీపీ దళిత ఆర్మీ అంతా రావడం జరిగింది. ఆ అమ్మాయికి అండగా మా వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే మా దళిత ఆర్మీ మేము ఆవిడకి తోడుగా ఉంటాం. ఆ పాపకి న్యాయం జరిగే వరకు, సమగ్రమైన విచారణ జరిగి ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు ఆ అమ్మాయికి తోడుగా నిలబడతాం. అలాగే ముఖ్యంగా మన బార్ కౌన్సిల్ వారికి విన్నపించుకుంటున్నాం. పక్క పక్క జిల్లాల్లో ఉన్న బార్ కౌన్సిల్ వారికి కూడా మీరు దయచేసి విన్నపించండి. ఆ అమ్మాయికి సమగ్ర న్యాయం జరిగే వరకు ఆ కుటుంబానికి మీరంతా తోడుగా ఉంటారని మేము అనుకుంటున్నామండి. మా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఆవిడకి అందాల్సిన న్యాయాన్ని జరిగే వరకు మేము ఆవిడకి తోడుగా ఉండి ముందుకు నడుస్తూ ఉంటామని చెప్పి ఆ కుటుంబాన్ని మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అరుణ్ జేకే.